మేడం, ఆడియన్స్‌తో కలిసి సినిమా చూడడం చాలా రోజుల తర్వాత ఎలా అనిపిస్తుంది?
ఆ! చాలా బావుందండి. ఆహ్, Audience Reaction చూస్తూ ఉంటే అంటే మేము ఫీల్ అయ్యేదే వాళ్ళు ఫీల్ అవుతున్నారా లేదా తెలుస్తుంది. సో, ఎప్పుడు నేను ప్రతి సినిమా అప్పుడు కూడా అలాగే చూసేదాన్ని. ఇప్పుడు ఆహ్, టీమ్ మొత్తం అందరితో కలిసి అండ్ ఆడియన్స్‌తో కలిసి చూడడం హ్యాపీగా అనిపిస్తుంది.
ఆల్రెడీ రెస్పాన్స్ వచ్చేసింది. మీ క్యారెక్టర్‌కి చాలా అప్లాజ్ వస్తుంది. సో, ఇంకా ఇలాంటి క్యారెక్టర్సే కంటిన్యూ చేస్తారా? అండ్ ఎలా అనిపిస్తుంది?
అవునండి. ఆహ్, అంటే ఆహ్, ఆహ్, చాలా ఇంకా క్యారెక్టర్స్ చేసే స్కోప్ ఉంది. ఆహ్, కొన్ని చేశాను ఇప్పటి వరకు. సో, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్‌గా వీలవుతే ఆహ్, చేద్దామని అనిపిస్తుంది. కానీ చూడాలి future.
Especially brother and sister bonding అయితే స్పెషల్ అప్లాజ్ వస్తుంది. అండ్ మీరు కూడా చాలా ఎమోషనల్ అయ్యారు ప్రీ రిలీజ్ ఈవెంట్‌లో గాని, అంతకుముందు గాని.
అవునండి. అవును.
ఇప్పుడు ఈ ప్రెజెంట్ సిట్యుయేషన్‌లో ఎలా అనిపిస్తుంది Laya గారికి?
ఆ! చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే Nithiin గారిది ఆహ్, నాది సీన్స్ ఆహ్, మేము ఎక్కువ ఇంటరాక్ట్ అవ్వకుండా ఎమోషన్ ఇప్పుడు డైలాగ్స్ చెప్పి మేమిద్దరం బాగా ఎమోట్ ఆహ్, ఎమోషన్ చూపించి అరే తమ్ముడు ఇలా ఇలా అనుకోవడం, అప్పుడు ఎమోషన్ రావడం చాలా ఈజీ. మనం మేమేం మాట్లాడుకోకుండా మేమేమి ఆహ్, ఎక్స్‌ప్రెస్ చేయకుండా ఒక ఎమోషన్ ఆడియన్స్ ఫీల్ అవ్వడం చాలా కష్టం. సో, అది ఆహ్, ఈ సినిమాలో అచీవ్ అయిందని నేను అనుకుంటున్నాను. ఆడియన్స్ ఇంకా చెప్పాలి. so
And one word to the audience me cinema గురించి, ఎస్పెషల్లీ మీ క్యారెక్టర్ గురించి.
ఆహ్, యాహ్, అంటే ఝాన్సీ కిరణ్మయి ఆహ్, నా లైఫ్‌లో ఎప్పుడు గుర్తుండిపోతుంది. మీకు కూడా గుర్తుండిపోవాలని నేను కోరుకుంటున్నాను. మీరు తప్పకుండా థియేటర్‌కొచ్చి చూడండి. చూస్తేనే ఆ ఎమోషన్ చాలా కన్వే అవుతుంది. తమ్ముడు అండ్ అక్క ఆహ్, ఎమోషన్ చాలా బావుంది. అదర్ అదర్ క్యారెక్టర్స్ అందరూ కూడా చాలా బా చేశారు. ఎవ్రీవన్ ఆహ్, చాలా ఊరికనే ఒక క్యారెక్టర్ అవుతే పెట్టలేదు. సో, డైరెక్టర్ గారు కూడా చాలా అందంగా చూపించారు. సో, మీరందరూ వచ్చి తప్పకుండా చూడాలని కోరుకుంటున్నాను.